అన్న అందరికీ నమస్తే. జూన్ పద్దెనిమిది తారీఖున మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ pm kisan అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అందరికీ అమౌంట్ అయితే పడింది. పడని వాళ్ళకు మాత్రమే నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. పడకపోవడానికి రెండు కారణాలు ఉండొచ్చు. ఈ రెండు కారణాలు ఏంటి తెలుసుకోవడానికి ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పడకపోవడానికి కారణాలు వచ్చేసి రెండు కారణాలు ఉండొచ్చు నేను చెప్పినాను. ఏంటి ఈ రెండు కారణాలు అంటే కనుక, ఒకటి pm kisan ఈకేవైసీ చేయించుకోకపోవడం చేయకపోవడం వలన మీకు పడిండదు. రెండోది వచ్చేసి ఎన్పిసిఎల్ మీ bank account Aadhaar card link లేకపోవడం వల్ల ఈ చేయించుకోకపోవడం వలన మీకు అమౌంట్ అయితే పడిండదు. కాబట్టి ఈ రెండు కారణాల వల్ల ఎవరికైనా కానీ pm kisan అమౌంట్ పడిండదని నా డౌటు. పడిన వాళ్ళ గురించి మనకు ఇబ్బంది ఏం లేదు అమౌంట్. వీటిని మనం ఎట్లా చేసుకోవాలనుకుంటే కనుక pm kisan అని గూగుల్లోకి వెళ్ళి ఎంటర్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ pm kisan ఈకేవైసీ అనే ఆప్షన్ వస్తుంది. మీ ఆధార్ కార్డుకు సెల్ నెంబరు లింక్ ఉంటేనే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చే చేసుకోగలుగుతారు. ఒకవేళ లేకపోతే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డుకు సెల్ నెంబర్ లింక్ చేయించుకోండి. రెండోది వచ్చేసి ఎన్పిసిఎల్ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింకు లేకపోవడం వలన మీరు బ్యాంకుకి వెళ్ళి బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఎల్లో లింక్ చేయమని చెప్తే కనుక చేస్తారు. ఇంత ముందుకు లింకు చేయించుకొని ఉంటే కనుక ఒకసారి తీసేసి మళ్ళీ ఎక్కించుకోండి. ఖచ్చితంగా అయితే కనుక అమౌంట్ అయితే పడుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.